1913లో శారా రెక్టర్ అనే ఒక ఆఫ్రికన్, ఒక నల్ల జాతీయురాలికి, ఆమె కుటుంబంలో అందరినీ కోల్పోయింది. అమ్మా నాన్న లేని అనాథ పిల్ల. ఆ బిడ్డకి గవర్నమెంట్ వారు ఎక్కడో పోరంబోకు స్థలం, బంజరు భూమిని కొన్ని ఎకరాలు ఇచ్చి తీసుకోమ్మా అని చెప్పారు. అయ్యా, డబ్బు ఇస్తే వాడుకుంటాను, పని ఇస్తే పని చేసుకుంటాను, ఆ భూమిని ఏం చేసుకుంటా, దేనికి పనికిరాదు, పంట వేయటానికి పనికిరాదు, దాని మీద ఎటువంటి ఫలితం లేదు కదా అంటే, ఇచ్చింది తీసుకో, ఏంటి అడుగుతావు అని ప్రభుత్వ అధికారులు చెప్పారు. కొన్ని సంవత్సరాలకి తెలిసిన ఆశ్చర్యకరమైన విషయం, ఆ భూమిలో ఖనిజాలు దొరుకుతాయంట. గొప్ప ధనవంతుడు వచ్చమ్మా, నేను కొన్ని వేల కోట్లు నీకు ఇస్తాను, ఆ భూమి నాకు ఇస్తావా అని చెప్పంటే, నాకెందుకయ్యా మీరే తీసుకోండని ఆ భూమిని ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఆమె మొట్టమొదటి అమెరికన్ ఆఫ్రికన్ మిలీనియర్గా పేరుగాంచింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, నేల నుండి దరిద్రులను పైకెత్తాడు. ఆ నేల ఆమెకి దేనికి సారం లేనిదిగా ఉంది, ఆ నేల దేనికి పనికిరానిదిగా ఉంది. కానీ దేవుడు ఆ నేలలో నుంచే ఆమెని ఒక గొప్ప ధనవంతురాలుగా మార్చాడు. దేవునికి స్తోత్రం. ఈరోజు మన జీవితంలో కూడా పనికిరాని బంజరు భూమి లాంటి మన బ్రతుకుల్ని ఆయన అనంతమైన అదృష్టం వరకు మనల్ని తీసుకొని వెళ్ళగలడు.